హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. చాలామంది ఫౌండర్స్ అయితే మనకి యూట్యూబ్ కామెంట్స్లోను అలాగే టెలిగ్రామ్స్లో కూడా మన ధిల్లాన్ సార్కి సంబంధించిన వాయిస్ గురించి చెప్పమని అయితే చాలామంది ఫౌండర్స్ అడగడం జరిగింది. టెలిగ్రామ్లో అయితే పర్సనల్గా ధిల్లాన్ సార్ వాయిస్ కూడా పెట్టడం జరిగింది. 4 నిమిషాల 30 సెకండ్లు. చూడడానికి సింపుల్గా 4 నిమిషాల 30 సెకండ్లే ఉంది, కానీ దాంట్లో డెప్త్ మనం వెళ్ళినట్టయితే చాలా ఉంటుందన్నమాట. చాలామంది దాన్ని చెప్పలేరు క్లారిటీగా. మనం క్లారిటీగా చెప్తామనే నమ్మకంతో చాలామంది ఫౌండర్స్ మనకు పంపించారు. కాబట్టి క్లారిటీగా మీకు అసలు ధిల్లాన్ సార్ ఏం చెప్పారు ఆ వాయిస్లో, దాంట్లో మనకు ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏముంది అనేది మనం క్లారిటీగా చెప్పుకుందామని. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. స్కిప్ చేశారంటే మీకు అసలు సబ్జెక్ట్ అర్థం కాదు. నేను ప్రతి వీడియోకి ఇలా చెప్పడం, ఏదైతే ఇంట్రెస్ట్ కనిపిస్తుందో దానికి మాత్రం చెప్తాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఎవరికైనా సరే కంప్యూటర్స్, ల్యాప్టాప్స్ లేదా ప్రింటర్స్ కావాలంటే కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లు రిపేర్ చేయించుకోవాలన్నా, కొత్త మిషన్లు కావాలన్నా దానికి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, దాంట్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా, మన టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా మన ధిల్లాన్ సార్కి కొంతమంది యూట్యూబర్ల వీడియోస్ని షేర్ చేయడం జరుగుతుంది. అది ఎవరు షేర్ చేస్తున్నారు? మన ఫౌండర్స్. ఎందుకంటే దాంట్లో ONPASSIVE మీద నెగిటివ్గా వాళ్ళు స్ప్రెడ్ చేసి పంపిస్తారు. చాలామంది ఫౌండర్స్ వాటిని చూడగానే అమ్మో కంపెనీ ఏదో అయిపోయిందేమో, వీళ్ళు ఎలా చెప్తున్నారండి, వీళ్ళకి అన్నీ తెలిసినట్టు చూపిస్తున్నారు అంటే ప్రూఫ్లు చూపించడం, ఏదో కాగితాలు చూపించడం, ఏదో చేస్తూ ఉంటారు అన్నమాట. వాళ్ళు చూపిస్తూ ఉంటారు. కాబట్టి చాలామంది ఫౌండర్స్ టెన్షన్ పడి ధిల్లాన్ సార్కి పంపిస్తారు. ఆ ఛానల్ పేరు కూడా ఆల్రెడీ ధిల్లాన్ సార్ చాలాసార్లు చెప్పారు, రికవరీ బోట్ ఒకటిని, క్వీన్ ఆఫ్ కర్మ ఒకటి. ఓకేనా, వాళ్ళు ఏదో చెప్తారు, మీరు దాన్ని పూర్తిగా నమ్మాల్సిన అవసరం లేదు అని చెప్పి మనకి ధిల్లాన్ సార్ ముందుగా చెప్పారు. దాని తర్వాత ఇలాంటి విషయాలకి మీరు ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు, అంటే మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కటి అన్నీ సరిగ్గా జరుగుతున్నాయి అన్నట్టుగా అయితే చెప్పారు. పైగా వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆన్ ఫ్యూజన్ అని చెప్పారు. రియాలిటీ ఏంటంటే అది ఆన్ ఫ్యూజన్ కాదు, ఆన్ ఫ్యూజెంట్. ఓకేనా, మీకు ఎవరో మళ్ళీ మీకు చూపించగలరో లేదో తెలీదు. నా దగ్గర నేను ఆల్రెడీ పాతవి ఉన్నాయి కాబట్టి మళ్ళీ నేనైతే ఇది స్క్రీన్ షాట్ మీకు చూపించడం జరిగింది. అప్పట్లో మన ఓపీ ప్రశాంత్ అయితే నాకు స్క్రీన్ షాట్ పెట్టాడనమాట. దాదాపు 1 మంత్ బ్యాక్ అయ్యి ఉంటుంది. నేను ఆ రోజు కూడా చెప్పాను, ఇలా ఉండాల్సింది ఇలా మళ్ళీ మారింది, మనకు ఓమెయిల్ అని రాకుండా ఆన్ ఫ్యూజెంట్ అని వచ్చింది. మనం ఎన్నిసార్లు ఓమెయిల్ ఐడి కొట్టినా తీసుకోలేదు అన్నమాట ఆ రోజు. కాబట్టి ఇక్కడ చూసినట్టయితే నేను ఎల్లో కలర్లో అండర్లైన్ చేసింది onfusant.net. ఓకేనా, ఇలా వచ్చే అవకాశాలు ఉన్నాయి అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారు. అంటే ఎవరైతే మన కంపెనీని నెగిటివ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి పైనుంచి ఎంతో కొంత ఆ ఇన్ఫర్మేషన్ అనేది లీక్ అవుతుందండి. ఆల్రెడీ మనం కూడా గతంలో చాలాసార్లు మాట్లాడుకున్నాం.
మన మహమ్మద్ కమాల్ సార్ యొక్క జూమ్ మీటింగ్లు ఇవన్నీ లీక్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. కానీ ఏంటంటే ఇప్పుడు కావు, 6 నెలలు 7 నెలల క్రితం ఈ ఓల్డ్ కొన్ని చేస్తూ ఉంటారు, కొన్ని కొంచెం ఎదరికి ముందుకు చేసి చేస్తూ ఉంటారు అనమాట. రియాలిటీ ఏంటంటే ప్రతి ఒక్కటి మన యాస్ సార్ లీగల్ టీము ఏదైతే అనుకుంటున్నారో, ఏవైతే చేయాలనుకుంటున్నారో ఆ విధంగానే ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఓకేనా? ప్రజెంట్ ప్రాసెస్ అంతా కూడా మన యాస్ సార్ ఎలా చేయాలి అనుకుంటున్నారో దానికి అనుగుణంగా మన కింద ఉన్న లీగల్ టీం ఏదైతే ఉందో ఆ లీగల్ టీము సజెస్ట్ చేస్తుంది, పలానా మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో onpassive.com తేవద్దు, ఆ ప్రజాన onfusion.net ద్వారా లాగిన్ చేయండి అని చెప్పారనుకోండి, ఖచ్చితంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో లాగిన్స్ అనేవి మార్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కంపెనీకి రిస్క్ లేకుండా. ఎందుకంటే యాస్ సార్ కూడా రీసెంట్గా చెప్పారు మనకి వెబినార్లో, ఎస్ఈసి కేసు పడడం వల్ల కొన్ని ఇబ్బందులు అనేవి వచ్చినాయి, దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అయినా సరే లీగల్ టీము ఆల్రెడీ మనం ఆ వీడియోలో మాట్లాడుకున్న మన యాస్ సార్ లేటెస్ట్ అప్డేట్స్లో చూడండి, నేను చెప్పాను క్లారిటీగా. లీగల్ టీం ఏదైతే ఉందో ప్రతి ఒక్క దాన్ని సరి చేసుకుంటూ వెళ్తున్నారు. సరి చేసుకునే భాగంలో మన వెబ్సైట్కి సంబంధించిన కానివ్వండి, మనకి డొమైన్కి సంబంధించిన కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే దాన్ని కూడా వాళ్ళు సరిచేయాలి కదా. మరి సరిచేసే ప్రక్రియలో మనకి కావాలంటే ఓమెయిల్ బదులు ఆన్ఫ్యూజన్ పెట్టచ్చు. పెట్టడం వల్ల మనకు పోయేది ఏమైనా ఉందంటే ఏమీ లేదు, జస్ట్ ఏంటంటే పేర్లు మారుతాయి అంతే. ఆ లాగిన్ ప్రాసెస్ అన్నీ మనకు ఒకే విధంగా ఉండేలాగా మన యాస్ సార్ వచ్చి మళ్ళీ చెప్తారు. దాన్ని బట్టి మనం ఎలా లాగిన్ చేసుకోవాలనేది ఆలోచించుకోవచ్చు. ఒకవేళ మారితే ఓకేనా, మారకపోతే యాజ్ it is ఎలా ఉందో అలాగే omail.com sorry omail.aaa ఉంటుందన్నమాట. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి వాళ్ళు సజెస్ట్ చేసే విధంగా మన బిజినెస్ మళ్ళీ మనం వెనక్కి తీసుకొస్తున్నాం కాబట్టి ఇటువంటివన్నీ మనం చేయాల్సి వస్తుంది. అలాగే ఆల్రెడీ అందరికీ తెలుసు, మన యాస్ సార్ కొన్ని విషయాల్ని మనకి ముందుగానే చెప్పారన్నమాట. ఇప్పుడు మనకు వెబినార్లో చెప్పారుగా చాలా విషయాలని బ్యాక్గ్రౌండ్లో మారుతున్నాయని. కాబట్టి మీరు అందరూ కూడా పాజిటివ్గా ఉండండి, దేనికి కూడా మీరు నెగిటివ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక CEO మొత్తం అన్ని విషయాలు ఆగిపోయినా స్ట్రక్ అయిపోయినా మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకురావడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి రెండోసారి మనం మళ్ళీ వెనక్కి వస్తున్నాం కాబట్టి ఇలాంటివి ఏవైనా చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటే మన దగ్గర ఉన్న బెస్ట్ లీగల్ టీం ఉందో వాళ్ళు ఏదైతే సజెస్ట్ చేస్తారో ఆ విధంగా మన యాస్తారు అయితే ప్రతిదాన్ని ఆ బిజినెస్ అనుగుణంగా తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారన్నమాట. కాబట్టి దాని గురించి మనం ఎక్కువగా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆగిపోయిన బిజినెస్ని మళ్ళీ మన లీగల్ టీం కానీ మన యాస్ సార్ కానీ మళ్ళీ వెనక్కి తీసుకొస్తున్నారు అన్నమాట. వెనక్కి తీసుకొస్తున్నారంటే దాంట్లో కొన్ని రకాల మార్పులు చేర్పులు అనేవి చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి ఏది చేసినా సరే తాత్కాలికంగా మాత్రమే చేస్తారు. అంటే ఏదైతే ఉందో ప్రజెంట్ అవసరానికి తగ్గ మాత్రం చేస్తారు. మళ్ళీ మనకి ఏవైతే పాత పద్ధతులు ఉన్నాయో అవే వెనక్కి రావడానికి అవకాశాలు ఉన్నాయని కూడా ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు ఒకవేళ లాగిన్ అయ్యే మోడల్ మార్చినా, సిస్టంలో కొంచెం మార్పులు చేర్పులు చేసినా సరే అవన్నీ తాత్కాలికంగా ONPASSIVE అనేది ఎక్కడికి కూడా వెళ్ళిపోదు, ఇక్కడే ఉంటుందని కూడా మళ్ళీ ధిల్లాన్ సార్ అయితే చెప్పారు. ఇప్పుడు జరిగేది కేవలం టెంపరీ సొల్యూషన్స్ మాత్రమే. ఓకేనా? ఇప్పుడు ఏదైనా ఒకవేళ మనకు ఒక 10 రోజుల్లోనూ 15 రోజులు ఎగ్జాంపుల్ మనం అనుకుందామండి, కొన్ని రోజుల్లో మనకి ఓమెయిల్ ద్వారా కాకుండా ఆన్ ఫ్యూజన్ అనే ఒక లాగిన్ ద్వారా మనం లాగిన్ అవ్వమంటే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. దేని గురించి అంటే ప్రజెంట్ టెంపరీ సొల్యూషన్ అదే కాబట్టి మన యొక్క పేరు చూసుకోవాలి, మన యొక్క టీం చూసుకోవాలి, మన యొక్క ప్రాసెస్ చూసుకోవాలి, మన యొక్క అప్లికేషన్ చూసుకోవాలంటే ప్రజెంట్ ONPASSIVE మీద కొంచెం ఏమైనా ఇబ్బంది ఉంటే ONPASSIVE అనే బదులు ఈ యొక్క ఆన్ ఫ్యూజన్ అంటానో ఇంకేదైనా ఒక వెబ్సైట్ రిలీజ్ చేసి సేమ్ యాజ్ it is మన పాత విషయాలు ఏవైతే ఉన్నాయో చూపించడానికి అవకాశాలు ఉండొచ్చు. ఓకేనా? ధిల్లాన్ సార్ కూడా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఉండొచ్చు అని చెప్తున్నారు. ఎందుకు ఉండొచ్చు అని చెప్తున్నారంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ప్రాబ్లమ్స్ జరిగినాయి కాబట్టి మొత్తానికి కంపెనీ మూసేయడం కన్నా ఉన్న బిజినెస్లో ఎంతో కొంత బిజినెస్ని మళ్ళీ మనం డెవలప్మెంట్ చేయాలంటే, మళ్ళీ మనం తీసుకురావాలంటే ఖచ్చితంగా దానికి కొంచెం తాత్కాలికమైన మార్పులు అవసరమై ఉంటుంది. ఎందుకంటే ఇది మన బిజినెస్లోనే కాదు, చాలామంది కంపెనీల్లో కూడా ఇటువంటి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, లీగల్ ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళు కొద్దిగా పేరు అనేది మార్చి లేకపోతే ఇంకేదైనా వేరే రకాలుగా చేసో మళ్ళీ వారి యొక్క బిజినెస్ని మళ్ళీ వాళ్ళు లీగల్ టీం ఎలా చేస్తారో ఆ రకంగానే మళ్ళీ వెనక్కి రావడం జరుగుద్ది అన్నమాట. కాబట్టి లీగల్ టీం ఎలా సజెస్ట్ చేస్తారో అదేవిధంగా వెనక్కి తీసుకొస్తారు. ఓకేనా? అంతేగాని ఇక్కడ దాంట్లో మనం కంగారు పడ్డము, భయపడడం అలాంటివి ఏమీ లేదు అని కూడా ధిల్లాన్ సార్ చెప్పారు. ఎందుకంటే రీసెంట్గా మన యాస్ సార్ 24వ తారీఖున చెప్పిన అప్డేట్స్లో చాలా మార్పులు మీరు చూస్తారు అని కూడా ఆయన అయితే చెప్పారు. అంటే కేవలం మనకి ఈ యొక్క వెబ్సైట్ లాగినే కాదండి, ఇంకా ఫ్యూచర్లో మనకి ఇంకా చాలా మార్పులు అనేవి మనం అందులో చూస్తామని కూడా మనకి యాస్ సార్ అయితే హింట్ ఇచ్చారు అన్నట్టుగా ధిల్లాన్ సార్ చెప్పారు. ఎందుకంటే మేము కూడా ఆ మీటింగ్లో ఉన్నాము, మేమైతే క్లారిటీగా విన్నామని చెప్పి ధిల్లాన్ సార్ అన్నారు. కాబట్టి దాన్ని మాత్రం మనం ఎక్కువగా ఫోకస్ చేసి పలానా ఇంకేదో వేరే వాళ్ళు నెగిటివ్ చేస్తున్నారు ONPASSIVE కంపెనీలో జరుగుతున్నాయని వీళ్ళకి తెలిసిపోతున్నాయని చెప్పి మీరు అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది కేవలం సగం సగం సబ్జెక్ట్ మాత్రమే, దాన్ని కూడా వాళ్ళు కొన్ని తప్పు తప్పుగా చెప్తున్నారు. ఎందుకంటే ఆన్ ఫ్యూజన్ అని చెప్తున్నారు వాళ్ళు, onfusion.net అన్నమాట. కాబట్టి పేరు మార్చేశారు కదా అంటే వాళ్ళకి సగం సగమే తెలుసని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ధిల్లాన్ సార్ క్లారిటీగా చెప్పారు, వాళ్ళు ఆన్ ఫ్యూజన్ అని మాత్రమే హింట్ ఇచ్చి వదిలేరు. కానీ మన ధిల్లాన్ సార్ పూర్తిగా చెప్పారు కదా onfusion.net అని. ఇక్కడ నేను పెట్టాను కదా ఎల్లో కలర్లో, ఆ రకంగా అన్నమాట. కాబట్టి ఏది మనకి బెటర్గా ఉంటుందో, ఏది మనకి బెస్ట్ ఇవ్వాలో దాన్ని బట్టే మనకి లీగల్ టీం అనేది సజెస్ట్ చేయడం జరుగుద్ది. పలానా ఈ టైంలో ఇది తీసుకురండి, పలానా ఈ టైంలో ఇది తీసుకురండి, ఎలా తీసుకొచ్చి మన బిజినెస్ ముందుకెళ్తుంది, ఎలా తీసుకొస్తే మన బిజినెస్ మళ్ళీ రన్ అవుతుందని వాళ్ళు చెప్తారు. వాళ్ళు చెప్పినట్టు మన యాస్ సార్ చేస్తారన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏదైనా సరే లీగల్గా వెళ్తేనే కంపెనీ మళ్ళీ ఆగడానికి కానీ ఇబ్బంది పడడానికి కానీ అవకాశం ఉండదు. లీగల్గా తేకుండా మళ్ళీ ఏదైనా కంగారు కంగారుగా తెచ్చామనుకోండి మళ్ళీ స్టక్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఈ రకమైన ఇబ్బందులు రాకూడదంటే మనకి ఏదైతే అన్నీ జరుగుతున్నాయో ఆ విషయాలు మనం అవసరమైతే కొంచెం అటు ఇటు మార్పులు చేసి అయితే ప్రజెంట్ మళ్ళీ బ్యాక్ టు బేసిక్ అంటే గతంలోకి వెళ్ళి మళ్ళీ దాన్ని సరి చేసుకుంటూ బేసిక్లోకి రావాలి అన్నట్టుగా ధిల్లాన్ సార్ అయితే మనకి ఇందులో చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనండి. కాబట్టి ఏది కూడా మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా మళ్ళీ వెనక్కి తీసుకురావడం కోసం మన యాసర్ ప్రయత్నం చేస్తున్నారు. అది ఏ రకంగా తెచ్చినా సరే మనకు వెనక్కి తీసుకొచ్చారా లేదా అనేది మనకు ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ఏది తెచ్చినా సరే లీగల్ టీం వాళ్ళు ఏదైతే సజెస్ట్ చేస్తారో, మీరు ఎలా తెస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఎలాగ తీసుకురండి అని చెప్తారు, ఆ రకంగా తీసుకొస్తారన్నమాట. ఓకేనా? మీకు క్లారిటీగా క్లియర్గా ధిల్లాన్ సార్ చెప్పింది కేవలం 4 నిమిషాలైనా డెప్త్గా వెళ్తే ఇంత ఉందన్నమాట. దాదాపు 9 నిమిషాలు దాటింది. ఇంకా సబ్జెక్ట్ ఏంటంటే వాళ్ళు అంటే ఎవరైతే ఆ క్వీన్ ఆఫ్ కర్మ అలాగే రికవరీ బోట్ అనే కొన్ని ఛానల్స్ ఉన్నాయో అవి మన ONPASSIve కంపెనీకి ఎగినెస్ట్ అండి. ఆ క్వీన్ ఆఫ్ కర్మ అనే ఆవిడ మ్యాక్సిమం మన కంపెనీలు ఎవరైతే SEC case యూఎస్లో పెట్టారో ఆవిడే అని చెప్పి చాలా టాక్ అయితే ఉంది. మరి ఆవిడ ఆల్రెడీ ఈ SEC case పడిన తర్వాత వాళ్ళు కానీ అంటే వాళ్ళు సొంతంగా వెళ్ళి మేము ఇలా కేసు పెట్టాము, మాకు కంపెనీ మీద ఇబ్బంది ఏం లేదు, విత్డ్రా చేసుకుంటామన్నా, లేదా మన కంపెనీ వాళ్ళు వెళ్ళి విత్డ్రా చేసుకుంటామన్నా SEC case అనేది తీసేయడం కుదరదన్నమాట. దానికంటూ కొన్ని లీగల్ టర్మ్స్ ఉంటాయి, దానికంటూ కొన్ని సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది. SEC case పడిందంటే దానికంటూ కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయన్నమాట. అలాగని చెప్పి SEC case వల్ల కంపెనీలు మూతపడతాయంటే అటువంటిది ఏం లేదు. ఎందుకంటే చాలా కంపెనీలకి, పెద్ద పెద్ద కంపెనీలు కూడా SEC కేసులు పడి కొన్ని దేశాలకు సంబంధించి గూగుల్కి కానివ్వండి, వేరే వేరే కంపెనీలు చాలా పెద్ద కంపెనీలు ఉన్నాయండి. ప్రతి కంపెనీకి SEC case పడుతుంది. అలాగని చెప్పి సీఈఓలను మూసేసి వేయడం, ఆఫీసులు మూసేయడం ఉండదు. జస్ట్ ఏంటంటే ఎంక్వైరీలు చేస్తారు అక్కడ. ఓకేనా? ఎంక్వైరీలు చేస్తారు, ఏం జరుగుతుంది అనేది మొత్తం గమనిస్తారు. మొత్తం అన్ని లీగల్గా ఉన్నాయో చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఆ కేసు కొట్టేయాలా లేదా ఆ ఆఫీసును మూసేయాలని చూస్తారు. అంతేగాని పర్టికులర్గా నేను కేసు పెట్టాను ఆ కంపెనీ మీద, నేను వెళ్ళి విత్డ్రా చేసుకుంటే వాళ్ళు విత్డ్రా చేయరు. ఒకసారి కేసు పడిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ బలంగా చేస్తారన్నమాట వాళ్ళు. ఓకేనండి. SEC case అనేది ఆ రకంగా ఉంటుంది. కాబట్టి మనం దాని మీద ఫోకస్ చేయకుండా మన వర్క్ మీద మనం ఫోకస్ చేయాలంటే మన ఆల్టర్నేటివ్గా వేరే దాన్ని దేనిని తెచ్చుకోవాలి. ఇప్పుడు ONPASSIve పేరుతోనే మన కంపెనీ అనేది రన్ అవుతుంది. omail.ai అనే దాంతో మనం లాగిన్ అవుతున్నాం. ఫ్యూచర్లో మనకు omail.aiతో లాగిన్ అవ్వకుండా ఈ onfusion.netతో లాగిన్ అయ్యేలా చేశారనుకోండి, అయినా పోయేదే ఉంది, మన కంపెనీలోనే మనం లాగిన్ అవుతున్నాం కదా, వేరే కంపెనీలో కాదు కదా. కాబట్టి ఏ రకంగా తెచ్చినా మన బెనిఫిట్ కోసమే ప్రజెంట్ లీగల్ టీమ్ ఏదైతే సజెస్ట్ చేస్తుందో దాన్ని బట్టి తెస్తారు. ఇంకా వాళ్ళు ఆ క్వీన్ ఆఫ్ కర్మ కానివ్వండి, రికవరీ బోట్ కానీ వాళ్ళు కొన్ని ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ చెప్పారన్నమాట. అవన్నీ మన ఆన్సర్ వచ్చి మన క్లారిటీగా చెప్తేనే మనకు కూడా తెలుస్తాయి. వాళ్ళు చెప్పిన కొన్ని విషయాలు ఏంటంటే, ఎవరికైతే ప్రజెంట్ యూజర్స్ ఉన్నారో మీకైతే కమిషన్స్ కనిపిస్తున్నాయో, మీకు కొత్త వెబ్సైట్ వచ్చిన తర్వాత అటువంటి కమిషన్లు కనిపించవు, అక్కడ సింగిల్ ఫౌండర్స్ కైనా మీకైనా ఒకటే అన్నట్టుగా కొన్ని చెప్పారు. బట్ ఈ రియాలిటీ కాదన్నట్టుగా మన ఇక్కడ ధిల్లాన్ సార్ చెప్పారు కదా, వాళ్ళని సగం సగం తెలుసుకొని చెప్తున్నారు, పూర్తిగా వాళ్ళకి ఏం చెప్పాలో కూడా తెలియదని ధిల్లాన్ సార్ చెప్పారు. కాబట్టి వాళ్ళు చెప్పినవన్నీ మనం ఇక్కడ చెప్పిన పెద్ద వర్త్ కాదనుకుంటున్నాను నేను, అందుకే ఇక్కడ చెప్పట్లేదు. ఇంకా ఓ కనెక్ట్లో 500 మందితోనే మళ్ళీ ఓ కనెక్ట్ లాంచ్ చేస్తారని కొన్ని కొన్ని చెప్పారు. బట్ అది కరెక్టా కాదని మనకు తెలియదు కాబట్టి దాన్ని మనం కరెక్ట్ అని చెప్పలేము. ధిల్లాన్ సార్ అయితే ఇక్కడ కరెక్ట్ కాదని చెప్పారు కాబట్టి మనం ధిల్లాన్ సార్ని మాత్రమే మన యొక్క ఆన్పాసివ్ కంపెనీలో నమ్ముతాం కాబట్టి ఈ రకంగా మనం ముందుకు వెళ్దాం. ఎందుకంటే సగం సగం చెప్పే వాళ్ళతో మనం విన్నాం అనుకోండి, అది పూర్తిగా వాళ్ళకి క్లారిటీ ఉండదు, మనకి క్లారిటీ ఉండదు అన్నమాట. ఓకేనండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ధిల్లాన్ సార్ చెప్పిన వాయిస్లో క్లారిటీ అయితే ఇది. కాబట్టి ఫ్యూచర్లో ఏమైనా వెబ్సైట్లో మార్పులు వచ్చినా లేదంటే ప్రోడక్ట్లో మార్పులు వచ్చినా సరే లీగల్ టీమ్ సజెస్ట్ చేసిన విధంగానే వేస్తారు తెస్తారు తప్ప దానివల్ల మన ఆన్పాసివ్ కంపెనీకి కానీ ఆన్పాసివ్ బ్రాండింగ్ కానీ ఎటువంటి ఎఫెక్ట్ అనేది పడదు. ఓకేనండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా లైక్ చేయండి ఇటువంటి మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చినందుకు. Thank you all.